హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే జూలై నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మరి మంగళవారం ఈ రోజు మరి వీడియో తీయడానికి లేటు గల కారణం ఏంటంటే మార్కెట్ మొత్తం తిరిగిన ఎంక్వైరీ చేసిన మార్కెట్లో ఎట్లా జరిగింది, ఏ క్వాలిటీ ఏ రేట్ జరిగింది అనేది కనుక్కోవడం మొత్తం తిరిగి ఇప్పుడు దాకా ఇప్పుడే వీడియో తీయడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్కి దిగుమతులు వచ్చేసరికి పదహారు వేల ఆరు వందల ఎనభై బస్తాలు అయితే దిగుమతులు వచ్చి ఉన్నాయి. ఏదైనా కానీ ఎక్కువ ఏసీ, నాన్ ఏసీ తక్కువ, క్వాలిటీల పరంగా రేట్లు జరుగుతున్నాయి అన్నమాట. నిన్నట్లాగే ఇవాళ ఉంది మార్కెట్, పెద్దగా అడవిడైతే ఏమీ లేదు. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లు డీలక్స్ రకాలు ఏం శాంపిల్ కనబడలే. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఎట్లాంటివి బిఎఫ్లు సిఎఫ్లే పెడుతున్నారు ఎక్కువగా. ఏదైనా సేల్స్ తక్కువ కొద్దిగా మార్కెట్ ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది మీకైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో చూసిన వారు అందరూ ఒక లైక్ మాత్రం చేయండి, లైక్ చాలా ఇంపార్టెంట్ అండి, మన ఛానల్ సపోర్ట్గా ఉండుద్ది. వీలైనంత దీనికి ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి ముందుగా. నెక్స్ట్ అలాగే ఈరోజు డీడీలు చూసన్నా కొత్త ఈ బెస్ట్ రకాలు అయితే కనబడలా, బిఎఫ్లు కనబడ్డాయి. బెస్ట్లు పదకొండు వేలు వేసారు, ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. నూట పది రూపాయలు వేసారు కర్నూలు డీడీ బిఎఫ్లు. ఏసీ మంచిదన్న, రంగు బాగుంది, లేదంటే ఏసీ మంచి ఏసీ కాకపోతే రంగు తిరిగిపోయేది, రేటు తగ్గేదని చెప్పారు వాళ్ళైతే. నూట పది వేసారు. కొత్త వచ్చేసరికి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా అయితే బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర అయితే మార్కెట్లో జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు ఆరు వేలు నుంచి పిక్కలు తెలపలు ఉన్నవి ఏడు వేలు ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు నుంచి పది పదిన్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలండి. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో ఇవి వచ్చారు కూడా ఎక్కువగా బెస్ట్ రకాలు అయితేనే పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ వచ్చేసరికి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. బ్యాడిగి రకాలు ఏవైనా బిఎఫ్లు సిఎఫ్లు ఉంటే తెలపలు ఉన్నవి అయితేనే ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు. కొద్ది రంగులు ఉంటేనే ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు, ఇంకా బాగుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు టూ జీరో ఫోర్ త్రీ కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడిగా ఈ రకాలు అన్నాయి. రంగును బట్టి రేటు ఉంది మార్కెట్లో ఏదైనా కానీ, క్వాలిటీని బట్టి రేటు. నెక్స్ట్ అలాగే two seven three two seven three రకాలు కూడా మార్కెట్ యార్డ్లో బెస్ట్ రకాలు వంద నూట ఐదు పది పదిహేను రూపాయలు వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు అరవై ఐదు రూపాయలు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఎనభై ఐదు రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి నూట ఐదు నూట పది నుంచి పదకొండున్నర దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇవి కుబేరాలు కూడా మార్కెట్ యార్డులు పదివేలు లోపు క్వాలిటీలు చూడాలి, పెద్దగా క్వాలిటీ ఉన్నట్లోనైతే అవి కూడా పదివేలు లోపు జరిగినాయి. ఏడు వేలు ఎనిమిది వేలు చూసినాను అవి కూడాను. ఎవరు శా పెద్దగా క్వాలిటీలు పెట్టట్లేదన్న శాంపిల్ అని చెప్పారు ఎవరినడైనా. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ బెస్ట్ వంద నూట ఐదు నూట ఎనిమిది నూట పది రూపాయల దాకా జరిగింది. ఆల్రెడీ నూట ఐదు రూపాయలు తీసిన వీడియో పెట్టాను, నూట పది రూపాయలు వేసింది కూడా వీడియో తీశాను. మధ్యాహ్నం మీకు అన్నీ అప్లోడ్ చేస్తాను వీలైనంత. దీనిగా మాత్రం నూట పది రూపాయలు కూడా ఆరుమూరు జరిగింది. బెస్ట్ క్వాలిటీ డీలక్స్ అంటున్నారు, ఇంక డీలక్స్ అయ్యే ఇంకా బాగుంటే నూట రెండు ఇంకో రెండు రూపాయలు పెంచి జరిగిద్ది, అంతకు మించి ఏం లేదు. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు తొమ్మిది వేలు, తొమ్మిది తొంభై ఐదు, వంద, నూట ఐదు రూపాయల దాకా మీడియం బెస్ట్లు చూసినా. బెస్ట్ వచ్చేసరికి నూట పది, నూట పదిహేను రూపాయలు. ఎందుకంటే వాటి క్వాలిటీ సైజు అన్నీ బాగున్నాయి అన్న, అన్నీ తెలపర లేకుండా ఉంటేనే. తెలపరు ఉన్నవి ఏమైనా ఉంటే మాత్రం వంద రూపాయలు జరుగుతున్నాయి. మీడియాలు అంటారా డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. క్లాసిక్లు బిఎఫ్లు వచ్చేసరికి ఆరు వేలు, ఏడు వేలు రకాలు చూశాను. అవి కూడా వీడియో తీశాను, ప్రతిదిన అప్లోడ్ చేస్తాను చూడండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో బెస్ట్ క్వాలిటీ పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు, పన్నెండు ఐదు రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర, పదకొండు వేలు వేస్తున్నారు. మీడియాలు అయితే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు. తెలపరు ఉంటే మాత్రం ఇంకా ఆరు వేలు, ఐదు, ఏడు వేలు లోపు వేస్తున్నారు. పెద్దగా మార్కెట్లో వాటిలో కూడా డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సెంజండి బ్యాడ్గా ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు అన్న. క్వాలిటీ సూపర్గా ఉంటేనే, లేదంటే మాత్రం ఎక్కువగా పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు అయితే యథావిధిగా జరుగుతుంది మార్కెట్. అంతకు మించిన క్వాలిటీ అయితే పన్నెండు, పన్నెండున్నర అయితే మార్కెట్లో వేస్తున్నారు. వాటిలో కూడా తెలపలు వచ్చిన ఉన్నాయి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు వేస్తున్నారు. మీడియాలు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, పదివేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. చెప్పానుగా బ్యాడిగి రకాల సిఎఫ్లు, బిఎఫ్లు ఇవన్నీ కలరు అన్నీ బాగుంటేనే ఏడెనిమిది వేలు, తొమ్మిది వేలు వేస్తున్నారు. లేదంటే ఆరు వేలు కూడా జరుగుతుంది మార్కెట్లో బిఎఫ్లు కానీ ఈ రకాలు ఏమన్నా కానీ. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ డీలక్స్ పన్నెండున్నర, పదమూడు నుంచి పదమూడున్నర, పద్నాలుగు వేలు నేను చూసినాను. ఇంకా పద్నాలుగు పైన కూడా జరిగిద్ది అన్న క్వాలిటీ ఉంటే అని చెప్పారండి. నేనైతే పద్నాలుగు వేలు దాకా అయితే చూశాను. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, పది. బెస్ట్లు ఉంటే నూట పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు రూపాయలు మార్కెట్లో జరుగుతుంది. Three four one crossing size బాగుంటే, సైజు రంగు బాగుంటే నూట పది, పదిహేను రూపాయలు జరుగుతున్నాయి. వంద నుంచి నూట ఐదు, నూట పది జరుగుతున్నాయి అన్న. వాటిలో మీడియాలు మీడియం బెస్ట్ అయితే పదివేలు లోపు వేస్తున్నారు. Bhadrachalam three four one deluxe రకాలు ఉంటే పదమూడు, పదమూడు ఐదు. మీడియాలు మీడియం బెస్ట్లు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దాకా. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదిన్నర, పదకొండు. బెస్ట్లు ఉంటే పదకొండున్నర, పన్నెండు, పన్నెండున్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఇది number five number five deluxe నిన్న పెట్టాను చూసారుగా, పద్నాలుగు వేలు వేసారు డీలక్స్. అది కూడా డీలక్స్ కాదన్న, ఇంకా క్వాలిటీ ఉండాలి. తెలపరు ఉంది వందలోన, అంత తెలపర్లని ఉంటే నూట నలభై ఐదు కూడా వేస్తారని చెప్పారు డీలక్స్ అయితే మాత్రం. మీడియాలు అంటారా ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు. తెలపర లేకుండా ఉంటే, తెలపరు ఉంటే ఏడు వేలు కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు. బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర నుంచి పదమూడు, పదమూడున్నర. డీలక్స్ ఉంటే పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా దొరుకుతున్నాయి. నాందేడ్ నెంబర్ ఫైవ్ కూడా, ఈ నాందేడ్ నెంబర్ ఫైవ్ రంగు సైజు బాగుంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు వేస్తున్నారన్న. వాటిలోనే సైజు తక్కువ రంగు ఎక్కువ ఉన్నా పదివేలు లోపే, సైజు ఎక్కువ రంగు తక్కువ ఉన్నా పదివేలు లోపు అయితే జరుగుతుంది. ఎనిమిది ఎనిమిది వేలు అయితే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోనైతే నూట ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా నేను చూశాను. ఇవాళ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు టాప్ రేట్ చూశాను. ఇంక ఇరవై ఎనిమిది రూపాయలు కూడా చెప్పారు. ఇరవై ఎనిమిది రూపాయలు కూడా నేనైతే చూడలేదు, ఇరవై ఐదు రూపాయల దాకా చూశాను. వాటిలో మీడియాలు అంటారండి. మీడియాలు వచ్చేసరికి అయితే మార్కెట్లో డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, పది. బెస్ట్లు ఉంటే నూట పదిహేను, ఇరవై. డీలక్స్ ఉంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది, ముప్పై రూపాయలు లోపు జరుగుతుంది, ముప్పై కూడా లేదు. సార్కు వచ్చేసరికి డీలక్స్ నూట ఇరవై ఐదు రూపాయలు ఎన్ని సార్ ఆల్రెడీ వీడియో తీసిన అప్లోడ్ చేస్తాను. ఇవాళ వచ్చేసరికి అదైతే నూట ఇరవై ఐదు రూపాయలు జరిగింది డీలక్స్. వాటిలో కూడా మీడియాలు అంటే తేజాల కింద కలుస్తాయి. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు నుంచి పది, పదిన్నర వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు, పదకొండున్నర, బెస్ట్లు ఉంటే పన్నెండు, డీలక్స్ ఉంటే పన్నెండున్నర దాకా మార్కెట్లో అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే వన్ రేడ్ వన్ రేడ్ మిర్చి చూసాను, పదకొండు వేలు వేశారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. పదకొండు వేలు అడిగారు, రైతు ఇవ్వనన్నాడు, పన్నెండు వేలు అయితే ఇస్తా అన్నాడు. వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను హండ్రెడ్ మిర్చి. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్కి మాత్రం డిమాండ్ ఉంది, అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. పదిహేను వేలు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు వేలు దాకా మార్కెట్ వాటికైతే నడుస్తూ ఉంది ఎల్లో గోల్డ్కి మాత్రమే. టమాటో అండ్ సపోటా మిర్చికి మార్కెట్లో డిమాండ్ లేదు. వాటికి ఉంటే నేను తీసేవాడిని. ఇవాళ నిన్న పెట్టినారు, ఇవాళ లోపల పెట్టేశారు, నేనైతే వీడియో తీసి పెట్టేవాడిని. నెక్స్ట్ అలాగే సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మరి నేను చెప్పాను వివరంగా. అది వచ్చేసరికి అయితే పదివేలు నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు దాకా బెస్ట్లు వేస్తున్నారన్న. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే ఏడు వేలు నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయి వచ్చేసరికి. డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై, తొంభై ఎక్కువ జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా అయితే కడ్డీ బ్యాడిగి మరి మార్కెట్ యార్డ్లో అది వచ్చేసరికి ఇరవై వేలు దాకా మార్కెట్ ఉంది, పదిహేను వేలు నుంచి ఇరవై వేలు నడుస్తుంది కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ టూ జీరో ఫోర్ త్రీ అది కూడా మీకు వీడియో తీశాను. పదివేలు, పదిన్నర నుంచి పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేలు లోపు జరుగుతుంది. మరి వాళ్ళు వచ్చిన స్టాక్ ఏంటంటే నిన్న డీలక్స్ పదమూడు వేలు ఎనిమిది వందలు వేసారంట, నూట ముప్పై ఎనిమిది రూపాయలు చేసి కాటేశారు. తమ్ముడు కనుక్కోను అంతే, లేదన్న ఇంకొక ఆయన చెప్పాడు కానీ క్లారిటీ రాలేదన్న అంటే, లేదు తమ్ముడు నూట ముప్పై రూపాయలు డీలక్స్ వేశారని చెప్పారు. డీలక్స్ వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి, తెలపరు ఇవన్నీ ఆరు వేలు నుంచి మార్కెట్ నడుస్తుంది, పదివేలు లోపు ఎంతైనా కానీ. మీడియం బెస్ట్లు కొద్దిగా బాగుంటే పదిన్నర, పదకొండు వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ ఉంటే పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందల దాకా వేస్తున్నారు అన్న ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి మార్కెట్ యార్డ్లో పిక్కలు తెలపరున్నవి ఏడు వేలు, ఎనిమిది వేలు, కొద్దిగా బాగుంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు తొంభై ఐదు నుంచి వంద, నూట ఐదు, నూట పది మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే నూట పదిహేను నుంచి నూట ఇరవై, ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ముప్పై, ముప్పై ఐదు రూపాయలు. బంగారం చూసారు నిన్న వీడియో పెట్టి నూట ముప్పై రెండు రూపాయలు వేసారు డీలక్స్. అది కూడా ఇంకా డీలక్స్ కాదు, ఇంకా ముప్పై ఐదు రూపాయలు కూడా వేసేవాడిని తెలపరలేకపోతే అన్నాడు ఆ సేటు గారు అయితే. నూట ముప్పై ఐదు రూపాయల దాకా వాటికైతే డిమాండ్ ఉంది డీలక్స్. వాటిలో కూడా మీడియాలు తెలపరున్న ఉన్నాయి అనుకోండి అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై, డెబ్బై ఐదు మీ తెలపరున్నవి. మీడియాలు వచ్చేసరికి ఎనభై నుంచి ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు. మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, నూట పది, పదకొండు వేలు. నూ బెస్ట్లు వచ్చేసరికి నూట పదిహేను నుంచి ఇరవై, ఇరవై ఐదు. డీలక్స్ ఉంటే ముప్పై, ముప్పై ఐదు రూపాయల దాకా బంగారం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా థర్టీ ఫోర్ బిఎఫ్లు సిఎఫ్లు చూసా, వచ్చేసరికి థర్టీ ఫోర్లో అయితే మాత్రం అరవై ఐదు రూపాయలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అడుగుతున్నారు. ఆ వీడియో తీయ తీయలేదు కానీ ఈ నెక్స్ట్ అలాగే ఈ సంవత్సరం మీడియాలు వచ్చేసరికి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు, తొంభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వంద, నూట ఐదు, పది, బెస్ట్లు ఉంటే నూట పదిహేను, ఇరవై, ఇరవై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు అన్న. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ మార్కెట్ యార్డ్లో పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీలు ఉంటే మాత్రం. డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడున్నర దాకా సూపర్ టెన్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే తాళ్ళు చూసాను, టీ థర్టీ ఫోర్ తాలు ఐదు వేలు మూడు వందలు వేశారు. వీడియో కూడా తీశాను, యాభై మూడు రూపాయలు వేశారు. సైజు రంగు బాగుంది కాబట్టి. నెక్స్ట్ అలాగే number five three four one తాలు కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఎనిమిది రూపాయల దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. సీడ్ రకాల తాలు అయితే మాత్రం మూడు వేలు నుంచి నాలుగు వేలు ఒకైతే జరుగుతుంది. కొద్ది రంగులు ఉంటే ఆ నాలుగు వేలు నుంచి ఐదు వేలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా తేజ తాలు నాన్ ఏసీ రకాలు పెద్దగా రాలా, ఒకవేళ ఉంటే ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏసీ రకాలైతే ఆరు వేలు నుంచి అరవై ఐదు రూపాయలు, డెబ్బై, డెబ్బై ఐదు రూపాయల దాకా మార్కెట్లోనే. ఇంకా కలకలపులాగా ఉంటే ఎనిమిది వేలు కూడా మార్కెట్లో వేస్తున్నారు. తేజ మీడియాలు వచ్చేసరికి తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదిన్నర, పదకొండు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పదకొండు ఐదు, పన్నెండు, పన్నెండు ఐదు. డీలక్స్ మీ బెస్ట్లు వచ్చేసరికి పదమూడు, పదమూడున్నర. సూపర్ డీలక్స్ ఉంటేనే పదమూడు పైన అయితే జరుగుతుంది. నేనైతే నూట ముప్పై ఐదు, ముప్పై ఆరు రూపాయల దాకా చూసాను. ముప్పై ఏడు రూపాయలు కూడా ఒకటి రెండు దగ్గర వేసారు వాళ్ళైతే. రెండు రూపాయలు గ్యారెంటీ లేదు, ముప్పై ఐదు రూపాయలు జరగవచ్చు. మచ్చ అయ్యేసరికి మళ్ళీ క్యాన్సిల్ అవుతుందని చెప్పారు వాళ్ళైతే మాత్రం. ఎక్కువగా చెప్పాలంటే అయితే ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి వీళ్ళన్న దీనిగా. Okay, thank you friends.